కార్మికుల ఐక్యతగా జయప్రదం చేద్దాం. రేపు జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం పాల్గొందాం. రేపు జరగబోయే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను, దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను ఇవ్వాలి. సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం కాపాడుకుందాం. ఆర్టీసీల ప్రభుత్వ రంగ సంస్థల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడుకుందాం. ప్రభుత్వ రంగ సంస్థల్ని.
విధానాన్ని, 10 గంటల పని విధానాన్ని పాల్గొందాం. లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మెలో పాల్గొందాం. లేబర్ కోడ్లకు వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మెలో కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. పరిష్కరించాలి ఆర్టీసీ కార్మికుల ఆర్థిక సమస్యలను వెంటనే, ఆర్థిక సమస్యలను వెంటనే.
ఈరోజు సూర్యాపేట డిపోలో ఉన్నటువంటి అన్ని ఆర్టీసీ సంఘాల జేఏసీ ఆధ్వర్యంలో రేపు జరగబోయే సమ్మెలో అన్ని సంఘాలు పాల్గొనాలని, ఎవరు కూడా డ్యూటీలకు వెళ్లకుండా కార్మికుల హక్కులను రక్షించడం కోసం అందరూ కూడా సమ్మెలో పాల్గొనాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ దేశవ్యాప్తంగా మొత్తం ఆర్టీసీ రంగం దివాలా తీసేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. పని గంటల విధానాన్ని మార్చి ఎన్ని కొట్లాడి సాధించుకున్నటువంటి పని గంటల్ని ఇవాళ 10 గంటలు పెంచడానికి నిన్ననే మరి రాష్ట్ర ప్రభుత్వం జీవో తీసుకొచ్చింది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ప్రభుత్వ రంగ సంస్థల్ని కాపాడాల్సినటువంటి ప్రభుత్వాలు ఇవాళ ప్రైవేటు వ్యక్తులకు, కార్పొరేట్ వ్యక్తులకు ఇవాళ ఆర్టీసీలను దారాదత్తం చేసి మొత్తం ఆర్టీసీల ప్రజా రవాణా వ్యవస్థని నడ్డివించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది. ఇప్పటికే సూర్యాపేట డిపోలో కానీ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ బస్సుల్ని ఈ ప్రభుత్వం తీసుకొచ్చింది. మొన్న జరిగినటువంటి కేంద్ర రవాణా ట్రాన్స్పోర్ట్ మీటింగ్లో కూడా ఈ ప్రభుత్వం 3000 బస్సులు, ఎలక్ట్రికల్ బస్సులను కావాలని చెప్పేసి కూడా అడిగిన పరిస్థితి ఉన్నది. కాబట్టి రాబోయే రోజుల్లో ఎక్కడ కూడా ఆర్టీసీ బస్సు కనబడదు. మొత్తం జేబీఎం కానీ ఇంకో వ్యవస్థ కానీ ఇంకో వ్యవస్థ కానీ మొత్తం ప్రైవేటు కార్పొరేట్ వ్యవస్థలకే ఇవాళ ఆర్టీసీలని దారాదత్తం చేసి మొత్తం ప్రభుత్వ రంగ సంస్థని ప్రైవేటు పరిపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నది. దీనికి వ్యతిరేకంగా రేపు జరగబోయే సమ్మెలో కార్మికులందరూ పాల్గొనాలని, అదేవిధంగా ఏదైతే మొత్తం ఆర్టీసీలు కోరుకుంటున్నారో ఇప్పటికే 2019 సమ్మె నుంచి కూడా ఆర్టీసీలో యూనియన్ల కార్యకలాపాలు అనుమతిస్తలేదు. అది ఇంటర్నల్గా కూడా ఇవాళ లేబర్ కోడ్లలో ఇది ఒక భాగంగా మేము అనుకుంటా ఉన్నాం. ఇప్పటికే ఇంప్లిమెంట్ అయిందని చెప్పదలుచుకున్నాం. ఆర్టీసీలని అనుమతించాలని చెప్పేసి ఏదైతే కార్మిక హక్కుల కోసం పనిచేసినటువంటి సాధించుకున్నటువంటి హక్కులు ఏదైతే ఉన్నాయో మరి ఆ లేబర్ కోడ్లను వెంటనే రద్దు చేయాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ మరి రేపు జరగబోయే సమ్మెలో కార్మికులందరూ కూడా యూనియన్లకు ఖచ్చితంగా పాల్గొని మరి జయప్రదం చేయాలని కూడా ఈ సందర్భంగా అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
సార్వత్రిక సమ్మె మేము జేఏసీగా ఆర్టీసీలో అందరం కలిసి ఈ సార్వత్రిక సమ్మెని మేమందరం పాల్గొనాలని, ఇప్పుడు చెప్తున్న కేంద్ర ప్రభుత్వాలు కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ పని విధానానికి ఈ 8 గంటల నుంచి 10 గంటలు చేయడం నిన్ననే తెలిసిన విషయం. ఇది మొత్తం ఏంటంటే కార్మికులకు ఉన్న ప్రభుత్వం గవర్నమెంటు అనేది లేకుండా మొత్తం ప్రైవేట్ రంగానికి ఒప్పజెప్పాలని చెప్పి వీళ్ళు మొత్తం మేనేజ్మెంటు మొత్తం చేయడం అది కాదని, పద్ధతి కాదని చెప్పి ఈ కార్మికులు అందరూ ముందుండి మనం 8 గంటల పని దినాన్నే సాధించుకోవాలి, 10 గంటలు వద్దు మనకని చెప్పి ఇప్పటికే 16 గంటలు చేపిస్తున్నారు మా ఆర్టీసీ వాళ్ళతోటి. నైటు ఎప్పుడు ఉదయం ఎక్కిన వాళ్లకు సాయంత్రం వరకు. కాబట్టి అది లేకుండా రేపు సార్వత్రిక సమ్మెకు అంతా జేఏసీగా మేము అందరం కలిసి ఆర్టీసీ వాళ్ళు అందరం కలిసి పాల్గొని దీనికి మేము అంతా ఓకే అని
సమ్మెలో జయప్రదం చేయాలని చెప్పేసి మరి ఈరోజు మన డిపోకు ఇచ్చేసినటువంటి KVPS రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కైలాపనని మాట్లాడుకోవచ్చు.
మిత్రులారా, జులై 9వ తేదీన దేశవ్యాప్తంగా సార్వత్రిక సమ్మెకు ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక సంఘాలు సంయుక్తంగా పిలుపునివ్వడం జరిగింది. అనేక సంఘాలు, అసోసియేషన్స్, గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి రైతాంగం, వ్యవసాయ కూలీలు సంయుక్త కిసాన్ మోర్చా రూపంలో వాళ్ళు కూడా సంపూర్ణమైనటువంటి మద్దతు తెలియజేయడం జరిగింది. ఈ సమ్మె ఎందుకోసం జరుగుతుంది, ఎవరి కోసం జరుగుతుంది అనేటువంటి విషయానికి వచ్చినప్పుడు ఈ దేశంలో కోట్లాది మంది ప్రయోజనాల కోసం ఈ సమ్మె జరుగుతుంది. కానీ కోట్లాది మంది కార్మికుల యొక్క కనీస వేతన చట్టాన్ని కానీ, అదేవిధంగా కార్మికుల యొక్క 29 కార్మిక చట్టాలు స్వాతంత్ర్యం కంటే ముందు నుంచి పోరాడి సాధించుకున్నటువంటి చట్టాలని నరేంద్ర మోడీ సర్కార్ ఒక కలంపోటుతో 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చి రద్దు చేయడం అనేటువంటి జరిగింది. దీనివల్ల ఎవరికి లాభం, ఎవరికి నష్టం అంటే ఈరోజు ఆదాని ఆస్తి ఒక గంటకి 1600 కోట్ల రూపాయల ఆదాయం వస్తుంటే, మరొక వైపున ఈ దేశంలో ఉన్నటువంటి అంతరాలు బాగా పెరిగిపోతున్నాయి అంటానికి 22 కోట్ల మంది ప్రజానీకం ఒక రోజుకి ఈరోజు మీరందరూ చూస్తే ఒక రోజుకి ఈరోజు 275 రూపాయలకు మాత్రమే జీవిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. చేసే హక్కును తెలియజేస్తుంది. వీటన్నిటిని నువ్వు రద్దు చేసావంటే ఆర్టీసీని ఏం చేయబోతున్నావు? ఈరోజు ఎలక్ట్రికల్ బస్సులు తెలంగాణ రాష్ట్రంలో 3000 బస్సులు వచ్చినాయి. ఈ బస్సులు ఎవరికి ఉపయోగపడేటువంటి బస్సులు? ఆర్టీసీకి చెందేటి యావా ఏమన్నా కాదు. అందుకని ఆర్టీసీని నిర్వీర్యం చేసేటువంటి కుట్రలు, కుతంత్రాలు కూడా జరుగుతున్నాయి. ఆర్టీసీ కార్మికులు ఇళ్లకు పంపేటువంటిది. ఒకరోజు కలకల్లాడుతున్నటువంటి సూర్యాపేట డిపో ఈరోజు 300కు కార్మికులు తగ్గిపోయారు, బస్సులు తగ్గాయి, రవాణా సౌకర్యం అనేటువంటి తగ్గిపోయింది పూర్తిగా. అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే ప్రైవేట్ రవాణా వ్యవస్థను ప్రోత్సహిస్తూ ప్రభుత్వ రవాణా వ్యవస్థ దిగజార్చేటువంటి పనిని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం కూడా చేస్తూ ఉంది. రాష్ట్రంలో రవాణా రంగం అంతా కూడా ఈరోజు మోటార్ వెహికల్ యాక్ట్ రావడం ద్వారా మొత్తం దిగజారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందుకనే కొత్త కొత్త చట్టాలన్నీ కార్పొరేట్ల ప్రయోజనాల కోసం వస్తున్నాయి తప్ప కార్మికుల ప్రయోజనాల కోసం రాదు. పైగా కార్మికులకు నష్టం చేయడమే కాదు, కార్మికుల యొక్క హక్కుల్ని కాలరాసే విధంగా ఈ చట్టాలన్నీ ఉంటున్నాయి. అందుకనే దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెలో ఒక ధర్మం ఉంది, ఒక నీతి ఉంది, దీంట్లో దేశభక్తియుతమైనటువంటి అంశాలు ఉన్నాయి. కాబట్టి కార్మిక వర్గం అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొనని, ఈ దేశంలో ఉన్నటువంటి సామాజిక శక్తులు కూడా ఈ సమ్మెకు భాగస్వాములు కావాలని చెప్పి కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం KVPS జులై 9 నాటి సార్వత్రిక సమ్మెలో కార్మిక వర్గం పాల్గొనాలని సంపూర్ణ మద్దతు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ఆర్టీసీ కార్మికులు గత 18 మాసాలుగా ప్రభుత్వం ప్రకటన కోసం ఎదురు చూస్తున్నారు. పెరుగుతున్న ధరలకు అనుగుణంగా వేతనాలు లేవు. 2017 ఎరియర్స్ రావాలి, 2021-25 పే స్కేల్ చేయాలి. ఈ చేయకపోగా పని భారంతో ఇబ్బంది పడుతున్న పరిస్థితి ఏర్పడ్డది. సూర్యాపేట డిపోలో ఎలక్ట్రికల్ బస్సులు వచ్చిన తర్వాత చాలామంది కార్మికులు ఈ డిపోలో ఉండాలన్నా వేరే డిపో పోవాలన్నా ఒక అభద్రతా భావంతో ఉన్న పరిస్థితి ఈరోజు ఉంది. అదేవిధంగా సర్వీస్ కండిషన్స్ దెబ్బతిన్నాయి, అడిగే నాదుడు లేడు. కానీ రాష్ట్ర ప్రభుత్వం గెలిచినప్పుడు ఏం చెప్పిందంటే ఈ రోజున ఆర్టీసీ కార్మిక సంఘాలని ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్పింది. ఈ రోజు కూడా చేసిన పరిస్థితి లేదు. కార్మికులు అడిగే పరిస్థితి లేదు. డ్యూటీలు రెగ్యులర్గా ఒకే విధంగా ఉండే పరిస్థితి లేదు. ఎప్పటికప్పుడు మారుతున్న పరిస్థితి వచ్చింది. ఆ విధంగానే ఈ రోజున ఈ డిపోలో చూసుకుంటే ఎలక్ట్రికల్ బస్సులు పెరిగిన తర్వాత, అద్దె బస్సులు పెరిగిన తర్వాత ఆర్టీసీ బస్సులు క్రమేణా తగ్గుతున్నాయి. ఆర్టీసీ కార్మికుల సంఖ్య కూడా తగ్గుతుంది. ఈ రోజున గేట్లో చూసినట్టయితే ఇప్పటిదాకా మనం కండక్టర్, డ్రైవర్లకు, మెకానికలకే ఉద్యోగ భత్త లేదనుకున్నాం. ఈరోజు సెక్యూరిటీ సిబ్బంది కూడా ఉద్యోగ భత్త లేదు. సెక్యూరిటీ సిబ్బంది కూడా బస్సులు తగ్గిన తర్వాత ప్రైవేట్ సెక్యూరిటీ సిబ్బందికి వీళ్ళు సిబ్బంది సెక్యూరిటీగా ఉన్నట్టు తప్పితే వ్యవస్థకు ఉన్న పరిస్థితి లేదు. అంటే ఈ రోజున మహిళలు ఉదయం 8, రాత్రి 8 గంటల వరకు డ్యూటీ చేయాలని ఉంది. ఈ కోడ్లు అమలైతే రాబోయే రోజుల్లో మహిళలు 24 గంటలు పనిచేయాల్సిన అవసరం ఉంటుంది. ఒక రకంగా చెప్పాలంటే తెలంగాణ సాయుధ పోరాటానికి ముందు ఈ ప్రజలు మన తాత ముత్తాతలు ఎట్టి జాగిరి చేసారో ఆ విధానం ఆర్టీసీలో కూడా అమలైంది. కాబట్టి రేపు జరిగే సమ్మెలో ఆర్టీసీ కార్మికులు విధిగా పాల్గొనాలి, దీని రక్షణ కోసం పోరాడాలి. మీరే పాల్గొనకపోతే ఈ వ్యవస్థను కాపాడేవాడు లేడు. రేపు ప్రజాస్వామ్యం కోసం మాట్లాడే ఉన్నాడు. ఇప్పటికే బీజేపీ ఎవరైతే ప్రశ్నిస్తున్నారో వాళ్ళందరినీ కూడా చంపుతా అనే ఒక మాట కూడా చెప్తుండు, హతమారుస్తా అని చెప్తుండు. అంటే రాబోయే రోజుల్లో ప్రశ్నించే ఉండడు, మీ తరఫున మాట్లాడే ఉండాలన్నా కానీ మీరు ఐక్యంగా పోరాడాలి. దాంట్లో సిఐటి కూడా మీకు అన్ని విధాల సహకారం చేస్తుంది, ముందుంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రేపు దేశవ్యాప్త సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయడానికి అన్ని కార్మిక సంఘాలతో పాటు Trade Union Centre of India TUCIN మా సంస్థ కూడా సంపూర్ణ మద్దతుగా కార్మిక హక్కుల ప్రయోజనాలను కాపాడటానికి, ఒక రకంగా చెప్పాలంటే ఆది కాలంలో ఉన్నటువంటి బానిస వ్యవస్థను తిరగదోడటానికి ఏదైతే ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ ప్రభుత్వ కుట్రలు ఆ కుట్రలను భగ్నం చేయడానికి మరి చైతన్యవంతమైనటువంటి తెలంగాణ, సాయుధ రైతాంగ పోరాటం నడిపినటువంటి తెలంగాణ, హక్కులు సాధించుకున్నటువంటి తెలంగాణలో మళ్ళీ బానిస వ్యవస్థ రాబోతున్నది. ఆ బానిస వ్యవస్థ రాబోతున్నదంటేనే మనువాదం రాబోతున్నది. ఆ మనువాదాన్ని పూర్తిగా ధ్వంసం చేయడానికి మరి కార్మిక రంగాలతో పాటు అన్ని అసంఘటిత రంగాలు మొత్తాన్ని ఐక్యం చేస్తూ రేపు జరగబోయే సమ్మెను జయప్రదం చేయవలసిందిగా అన్ని కార్మిక రంగాలకు విజ్ఞప్తి చేస్తూ మరి జయప్రదం చేయడానికి పిలుపునిస్తున్నాం.